Hi friends, welcome to Chandrika Koniki Yadav YouTube channel. ఈ వీడియోలో మనం చాలా సింపుల్ గా ఎగ్ అండ్ టమోటా రైస్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా అయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎగ్ అండ్ టమోటా రైస్ కోసం అయితే 2 టమోటాలు, 2 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, కొంచెం కొత్తిమీర అయితే తీసుకోండి. అన్నిటిని నీట్ గా వాష్ చేసుకున్న తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. తర్వాత అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం వెన్న అయితే వేసుకోండి. లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. వెన్న అయితే పూర్తిగా ఆప్షనల్. తర్వాత అయితే కొంచెం నూనె అయితే వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అయితే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అయితే నేను ఈ విధంగా సన్నగా పొడవుగా అయితే కట్ చేసుకున్నా. మీరు కూడా ఇలానే కట్ చేసుకోండి. అంటే చూడటానికి కొంచెం బాగుండాలి కదా. చూడటానికి బాగుంటాం కాదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కష్టమైన రెసిపీ ఈజీ రెసిపీ అని కాదు, మనం ఇంట్రెస్ట్ పెట్టి చేస్తే ఏ రెసిపీ అయినా సరే బాగానే వస్తుంది. ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వాలంటే కొంచెం సాల్ట్ అయితే వేసుకొని ఫ్రై చేసుకోండి. మీకు కావాలంటే కొంచెం పసుపు కూడా వేసుకోవచ్చు. మేమైతే కలర్ చేంజ్ అవిత్తని అయితే వేయలేదు. ఆనియన్స్ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ లో ఫ్రై అయిన తర్వాత అయితే ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలను అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టమోటా ముక్కల్ని కూడా ఇలానే సన్నగా పొడవుగా అయితే కట్ చేసుకోండి. అంటే మధ్య మధ్యలో తగులుతూ ఉంటే బాగుంటుంది కదా. ఈ రైస్ అయితే చాలా మంది టమోటా రైస్ అంటారు, లేకుంటే ఎగ్ రైస్ అని కూడా అంటారు. నేను ఇందులో ఎగ్ కూడా వేసాను కదా, సో అందుకని అయితే ఎగ్ అండ్ టమోటా రైస్ అని అయితే చెప్పాను. మరి కొంతమంది అనుకుంటారు కదా, ఎగ్ వేసి టమోటా రైస్ అంది, టమోటా వేసి ఎగ్ రైస్ అంటుందని. సో అందుకని అయితే ఎగ్ అండ్ టమోటా రైస్ అని అయితే చెప్పాను. టమోటాలను అయితే పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోండి. మరి పచ్చి పచ్చిగా ఉన్నప్పుడే అయితే ఫ్రై చేసుకోవడం స్టాప్ చేయకండి. టమోటాలు అయితే బాగా ఫ్రై అవ్వకపోతే టేస్ట్ అనేది అసలు బాగోదు. టమోటాలు ఇలా సగం ఫ్రై అయిన తర్వాత అయితే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలను అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలను కూడా ఇలా సన్నగా పొడవుగా అయితే కట్ చేసుకోండి. తర్వాత అయితే మిక్స్ చేసుకొని కొంచెం సాల్ట్ అయితే వేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకోండి. సాల్ట్ అయితే ఇప్పుడే మీకు రైస్ కి కూడా అడ్జస్ట్ అయ్యేలాగా అయితే వేసుకోండి. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు సగం ఫ్రై అయిన టమోటాలను అయితే బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత అయితే ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత అయితే ఇందులో మనం ఒక ఎగ్ అయితే వేసుకోవాలి. మీరైతే మీకు ఇష్టం వచ్చినన్ని ఎగ్స్ అయితే వేసుకోండి, అలా అని మరీ ఎక్కువగా వేసుకోకండి. ఇప్పుడు ఆ ఎగ్ అయితే మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. ఇలా ఎగ్ ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అయితే ఎగ్ పచ్చిదనం పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోండి. చాలా మంది అయితే ఎగ్ రైస్ ని కానీ టమోటా రైస్ ని కానీ ఎలా చేస్తారంటే, టమోటా రైస్ అనగానే టమోటాల్ని తాలింపు పెట్టేసి తర్వాత అందులో కొంచెం రైస్ వేసి కారం వేసుకొని అయితే చేస్తారు. ఎగ్ రైస్ అంటే ఎగ్ ని ఫ్రై చేసేసి అందులో కొంచెం కారం వేసి తర్వాత రైస్ వేసుకొని గరం మసాలా వేసుకునే వాళ్ళు వేసుకొని, వేసుకొని వాళ్ళైతే వదిలేసి ఇలా అయితే చేస్తుంటారు. అందరూ అలా చెయ్యర్లే, కొంతమందే చేస్తారు. అలా కాకుండా ఇలా అయితే నేను చెప్పిన ప్రాసెస్ లో అయితే ఒక్కసారి ట్రై చేయండి. దానికి దీనికి మీరే డిఫరెన్స్ చెప్తారు. ఎగ్ ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత అయితే ఇందులో కొంచెం కారం అలాగే గరం మసాలా కూడా వేసుకోండి. కారం అయితే మీరు పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే కారం అయితే స్కిప్ చేసేయండి. గరం మసాలా అయితే మనకి షాప్స్ లో అవైలబుల్ గా ఉంటాయి కదా, కర్రీస్ లో వేసుకునేవి. అంటే చికెన్ గరం మసాలా అవి కాకుండా వేరే ఉంటాయి. ఆ గరం మసాలా అయితే యూజ్ చేయండి. ఇప్పుడైతే ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి. అంతే, తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోండి. లాస్ట్ అండ్ ఫైనల్ గా అయితే ఇందులో రైస్ వేసుకొని మిక్స్ చేసుకోవడమే. ఈ రెసిపీ చాలా సింపుల్ గా బాగుంది కదా, మరి ఒక లైక్ చేసుకొని నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీని అయితే మీరు మిగిలిపోయిన అన్నంతో కూడా చేసుకోవచ్చు. ఈ రెసిపీ అయితే చాలా సింపుల్ అండ్ క్విక్ గా అయితే అయిపోతుంది. ఈ రెసిపీని అయితే డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ లో అయితే చేస్తారు. ఇంకొక టైప్ లో ఎలా చేసుకోవాలో కూడా నా ఛానల్లో అయితే పెట్టాను. ఇదైతే సెకండ్ టైప్. ఇంకా ఉన్నాయి కూడా, అవి కూడా ఫ్యూచర్ లో పెట్టేసేద్దాం. రైస్ వేసుకొని ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత అయితే పైనుంచి కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తే అంతే, రెడీ. ఎంతో tasty tasty egg and tomato rice. ఇంత మంచి రెసిపీకి ఒక లైక్ చేసి నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.